కుంభకర్ణుని చూసి సుగ్రీవుడు ఇలా మాట్లాడాడు. అప్పటి వరకు అంగదుడు హృదయం పైన కొట్టాడు. కొడితే అంగదుడు మూర్ఛపోయాడు. అంగదుడు మూర్ఛపోతే కుంభకర్ణుడు వైపు పరిగెత్తాడు సుగ్రీవుడు. సుగ్రీవుడు వెంటపడ్డాడు కుంభకర్ణుడు కూడా. కుంభకర్ణుడు వెంటపడితే కుంభకర్ణుడిని చూసి సుగ్రీవుడు మాట్లాడుతున్నాడు. పాతితాశ్చ త్వయా వీరాః కృతం కర్మ దుషు సుదుష్కరం భక్షితాని చ సైన్యాని ప్రాప్తంతే పరమం యశః. ఓ కుంభకర్ణ, చాలా గొప్ప వానర వీరుల్ని పడగొట్టావయ్యా. ఇప్పటి వరకు నువ్వు చేయ శక్యం కాని పని చేశావు. సైన్యాన్ని చాలామందిని భక్షించావు. సైన్యంలో వీరులంతా మరణించారు వానర జాతిలో. నీ వరకు నువ్వు గొప్ప కీర్తి ఆర్జించావయ్యా. ఎందరో వానరుల్ని వధింపచేశావు, ఎందరో వానర వీరుల్ని వధింపచేశావు, భక్షించావు, తిన్నావు, రక్తం త్రాగావు. నీ వరకు నువ్వు గొప్ప కీర్తి గడించావు. కుంభకర్ణ, వానర సైన్యాన్ని ఇక విడిచిపెట్టి సామాన్యులతో నీకేం పనయ్యా? నేనున్నా, నాతో పోరాడు అన్నాడు సుగ్రీవుడు కుంభకర్ణుని చూస్తూ. పెద్దగా అరిచాడు, రంకె పెడుతున్నాడు. నాతో పోరాడు, సామాన్యమైనటువంటి వానరులను వదిలేసేయి అన్నాడు సుగ్రీవుడు. పాతితాశ్చ త్వయా వీరాః కృతం కర్మ సుదుష్కరం భక్షితాని చ సైన్యాని ప్రాప్తం తే పరమం యశః. గొప్ప కీర్తి గడించావయ్యా వానర సైన్యాన్ని భక్షించి. త్యజ, ఇక వదిలేసే వాళ్ళని. కుంభకర్ణ, వానర సైన్యాన్ని విడిచిపెట్టు. సామాన్యులతో నువ్వేం చేస్తావయ్యా? నేను ఈ పర్వతాన్ని విసిరేస్తా, దీన్ని తట్టుకో. ఈ పర్వతాన్ని విసిరి నీకే